హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? Welcome to our channel Palleturi Jevitham. నేను మీ ఝాన్సీని. పొద్దున్నే 5 గంటలకైతే అనిల్ అయితే లేచి ఆటోకి వెళ్ళిపోయాడండి. అనిల్ వెళ్ళిపోయిన కానించి నేను గబ్బ గబ్బ ఇంట్లో పనులన్నీ అయితే చేసేసుకుని కనపడుతుంది కదా, నా గెటప్ మీకు అర్థమైపోయే ఉంటుంది, చెప్పాను కదా. కంటిన్యూగా ఒక ఆలోచన అయితే వచ్చింది, కొత్త సంవత్సరానికల్లా కొత్త ఝాన్సీని చూడాలని చెప్పానని. అసలు నాకే ఒక రకంగా కంపరంగా ఉందన్నమాట. నిజంగా మంచి మంచి బట్టలు వేసుకోవాలన్నా సరే, బయటికి ఎక్కడికైనా వెళ్ళినా సరే నలుగురిలో చాలా ఇబ్బందిగా కూడా ఫీల్ అవుతున్నాను. అలా లేకుండా అయితే ఈ చేయడానికి కొంచెం కష్టంగా ఉన్నా సరే తప్పదు. నేను అప్పుడు కొట్టుకున్నాను అని చెప్పి అన్నాను కదండి పిండి, దాన్ని అయితే 2 స్పూన్లు ఇప్పుడే నవలేసాను. ఈ ఎక్సర్సైజ్ చేయంగానే ఎంపటినే ఆల్రెడీ మనకి ఇది కష్టం అంతా కారిపోయింది కాబట్టి ఎంపటినే మనకి వేడి నీళ్ళు అయితే అందుబాటులో ఉండాలన్నమాట. ఇంకా వేడి నీళ్ళు అయితే నాకు అంచి అయితే కాసి వచ్చిందండి. పట్టుకున్నాను, ఒక గ్లాస్ తీసురమ్మా, ఒక గ్లాస్ తీసురా. వీళ్ళు కూడా స్కూల్కి రెడీ అయిపోయారండి. సిరి అయితే వెళ్ళిపోయింది, సిరితో పాటు వీళ్ళని కూడా రెడీ చేసేసాను. కాకపోతే అన్నం తిన్నారా అంటే నా పనిలో నేనున్నాను, వాళ్ళని చూడలేదు, ఇక తినేసేమని చెప్పాను అని అయితే అన్నాను. ఇప్పుడు అయింది, దాదాపుగా గంట పైనే చేశాను. ఏ చేత కూర్చుంటే మళ్ళీ నేను వీడియోలో ఎడిటింగ్ చేసుకోవాలి. ఈ నీళ్లు చాలా అంటే చాలా తాగేసేయాలండి. ఒకసారి తాగపోయినా సరే అటు ఇటు తిరుగుతా పని చేసుకుంటానే సరే ఈ వేడి నీళ్ళు మొత్తం తాగేయాలంట. అంటే ఒకసారి నాకు అనిల్ చెప్పాడు, అందువల్ల దీని నిండా అయితే పెట్టించుకున్నాను. ఆల్రెడీ పెళ్లి కాకముందు నేను లావుగానే ఉన్నానండి, కాకపోతే ఇంత లావు అయితే లేను. నాకు చాలా ఇబ్బందిగా ఉంది నిజం చెప్పాలంటే. అంటే ఫ్యూచర్ తలుచుకుంటే అబ్బా నేను కూడా సన్నగా ఉంటానని చెప్పానని తలుచుకుంటే హ్యాపీగా ఉంది.
మా దీంట్లో సరిపోతాయా?
అమ్మా సరిపోతాయి, పోచురా పాలు పోచురా. ఇదిగోండి, అంటే ఈ ఎక్సర్సైజ్ చేసి చేసిన దాని మీద ఈ వేడి నీళ్ళు తాగితే ఒంట్లో ఉన్న ఆల్రెడీ కొవ్వు అనేది కరుగుతూ ఉంటుంది కదా, ఈ వేడి నీళ్ళకి ఇంకొంచెం బయటకు అయితే వచ్చేసేసిద్దంట అలా అన్నమాట.
బాగున్నామా?
ఈ వేడి నీళ్ళు వాంతి వచ్చేసేసినట్టుగా కడుపులో ఆ కదలిక అంతా తెలుస్తుంది నాకు, ఒక రకంగా అయితే ఉండిద్ది.
బాగుందమ్మా.
బాగుందమ్మా, బాగుందమ్మా అంట. ఇంకా పోతే డైటింగ్ విషయానికి వచ్చేసరికి అంటే తినే ఆహారంలో లోటుపాట్లు మంచి చెడులు ఉంటాయి కదా. అలా అలా మనం ఆహార విషయంలోకి వచ్చేసరికి బాడీకి ఏదైతే అలవాటు చేస్తామో దాన్ని కోరుకునేది కాబట్టి, ఎందుకంటే మనం కొనుక్కొచ్చుకొని తినలేము, చేయలేము. కాకపోతే తీసుకునే దాంట్లోనే అన్నం తక్కువ తీసుకుంటాను. కూరలు అనేసరికి కూరలే కావచ్చు, పచ్చళ్ళే కావచ్చు, క్వాంటిటీ అనేది ఎక్కువగా ఉండాలి కాబట్టి రెండు సమానంగా తీసుకుంటానండి. నేనేమేమి తీసుకుంటున్నాను అనేది మాత్రం నేను మీకు ఖచ్చితంగా చెబుతాను. ఇక ఈ రోజు నుంచి నన్ను ఫాలో అయిపోండి అందరూ. నాకులాగా మీరు కూడా సన్నగా అయిపోయింది. అదండి సంగతే. ఇప్పుడే కాబట్టి తాగింది, ఇది తాగిన తర్వాత ఒక అరగంట దాకా అయితే ఏం తినండి. నేను ఉదయం నుంచి సాయంత్రం దాకా ఈ ఎక్సర్సైజులు చేస్తా, ఏం చేస్తున్నాను అనేది, అదే ఏం తింటున్నాను అనేది మీకైతే నేను చెప్తానండి. అంటే ఎక్సర్సైజ్ చేసేది నేను చెప్పనులేండి, మళ్ళీ నన్ను చూసి దడుచుకుంటారు మీరు, అందువల్ల నేను అది వీడియో అయితే పెట్టట్లేదు అనమాట. అదండి సంగతి. వీళ్ళని పంపించేసేసి ఇల్లు ఇవన్నీ ఊడ్చుకుని అప్పుడు తినడానికైతే బయలుదేరుతాను. ఆల్రెడీ నేను పొయ్యి మీద పెట్టుకున్నాను, అది ఉడకుతుంది. ఏంటనేది తర్వాత చూపిస్తాను మీకు. ఇక మీరు రండి అమ్మ, మీరు వెళ్ళిపోదురండి. దా తీసుకొచ్చే పాలు అక్కడ పెట్టేసి. ఆకలి అయితే అవుతుందండి. టైం వచ్చేసరికి 10:15 అయితే అవుతుంది. నేను సేమ్ యథావిధి ప్రకారమే అన్నం ఎట్టయితే తీసుకుంటాను, కాకపోతే అన్నం మాత్రం క్వాంటిటీ కొంచెం తగ్గించాను. ఆ వారు పచ్చళ్ళు తీసుకున్నాను. కూర అన్నం ఎంత ఉందో చేసాక మనం కూర వేసుకోవాలంటే మనోళ్ళు కాదు, ఆ ఉన్న దాంట్లోనే అందరూ అయ్యి ఇయ్యి అంటే డైటింగ్కి అయ్యి తెచ్చుకుని ఇవి తెచ్చుకుని తినకోకుండా అన్నం తినకుండా అవి ఇవి తింటారు కదా. వాళ్ళు అలా వెళ్తే మనం ఈ రూట్లో వెళ్ళిపోదాము, అన్నీ తింటానే ఎక్సర్సైజ్ చేద్దాం, తగ్గితే తగ్గితే లేకపోతే లేదు, అన్నీ తగ్గాలి. అనిల్ ఫోన్ చేసి అనిలా ఇటు చేస్తున్నానంటే బాగా చేస్తావు, చచ్చిపోతావు 4 రోజులు ఇట్టా అంటే డైటింగ్ అంటే అయ్యి తింటా ఉంటారు కదా, వద్దు మామూలుగా అన్నం తింటాను ఎక్సర్సైజ్ చేసుకో అని చెప్పానని అనిల్ గారు అయితే సలహా అయితే ఇచ్చాడు. ఈరోజు వచ్చేసరికి నాకు ఆహారంలోనికి మా ఇంట్లో వంట గోంగూర, ఎండ్రాయిలు, మామిడికాయ పచ్చడి. ఈ రొయ్యలు దీనిలో వేసాను కాబట్టి తలకాయలు ఉంటాయి కాబట్టి రాత్రే రొయ్యల కారం కూడా చేసేసానండి. ఆ పొడి తీసుకుంటున్నాను కాబట్టి ఖచ్చితంగా ఆ పొడి అయితే వేడి పాలు పోసుకుంటున్నాను కాబట్టి నాకు ఒక గ్లాసు మజ్జిగ. ముందైతే అన్నం తినేసేయాలి. కానీ కూర ఎక్కువ తినమని అంటారు, మరీ అంత జోరుగా కూడా తినలేదు. నాన్ వెజ్ ఆ ముక్కలు ఏమన్నా తినటానికి.
ఇది ఉదయం పూట టిఫిన్ ఏం లేదండి, అన్నమే. మళ్ళీ మధ్యాహ్నం ఏం తింటాను అనేది మళ్ళీ మీకు చూపిస్తాను. అంటే మన ఎక్సర్సైజ్లో భాగంగా మొదటి రోజు అన్నమాట ఇది. ఆహార నియమాలు, అదే ఆహార నియమాలు పద్ధతులు ఏదో అంటారు కదా, అలా అన్నమాట. ఎందుకంటే డబ్బులు ఉన్నప్పుడు అన్నీ తెచ్చుకుంటామండి, లేనప్పుడు మళ్ళీ ఖచ్చితంగా ఇవన్నీ తినాల్సిందే. అందువల్ల మనం ఏదైతే తింటామో ఎలా అయితే ఉంటామో అదే ప్రాసెస్ అన్నమాట. అదే అదే అంటారు కదా, ఏదో అంటారండి సామెత రావట్లేదు, మర్చిపోయాను, అది రాలేదు. ఇంకోటి ఆడెవడో మెడ కోసుకున్నాడని నువ్వు తొడ కోసుకుంటావా అని చెప్పానని ఏదో ఉంది. అలా వాళ్ళందరూ అది చేశారు, అయ్యే తినాలని రూల్ ఏం లేదు కాబట్టి నేను ఇది తినేసేస్తున్నాను. ఇదిగోండి ప్లేట్ అయితే ఖాళీ, ఉన్న మజ్జిగ కూడా తాగేసేస్తున్నాను.
పొట్ట అయితే ఇది తిన్న తర్వాత ఇది తాగిన తర్వాత ఫుల్గా ఉంది. చూద్దాం తగ్గుతానో లేదంటే ఉండాక ఇంకా పెరుగుతానో తెలియదు, చూడాలి. ఇదైతే కొంచెం కొత్తగా అయితే ఉందండి. పనులు వచ్చేసేస్తే పనులు వచ్చిన కాడి నుంచి మళ్ళీ ఇలా చేయాలంటే చేయలేనండి. ఈ ఇంటి దగ్గర ఉన్న 4 రోజులు నాకు తెలిసి ఫిబ్రవరి మార్చి నుంచి స్టార్ట్ అవ్వచ్చు పనులు. కాబట్టి ఈ 2-3 నెలలు ఏవైతే ఉన్నాయో వీటిని నేను ఎక్కడా కూడా నిర్లక్ష్యం చేయకుండా వాటిని నేను ఉపయోగించుకుంటానండి. నాకు అర్థమవుతుంది ఫ్యూచర్ అనేది. అంటే బయట చూస్తూ ఉంటున్నాం కదా, కొంచెం పర్సనాలిటీకి నేను ఇంత ఇబ్బంది పడిపోతుంటే ఇంకా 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 లావు అయిపోతే, లేదా నాకంటే లావుగా ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంది, నేనే ఇలా ఇబ్బందిగా ఫీల్ అవుతున్నానని చెప్పానని చాలా అనుకుంటున్నాను. అంటే బయట చూడడానికి కూడా కొంచెం అసహ్యంగా ఉన్నట్టుగా ఉంటుంది. అంటే ఇంకా ఇందులో దాచేది ఏముందిలేండి, ఆడవాళ్ళు అన్న తర్వాత ఎక్కువగా వచ్చేది వెనక బ్యాక్ సైడ్ ముందు పొట్ట, లేదంటే తొడల దగ్గర కొవ్వు అనేది పెరిగిపోయింది కదా. అలా నాకు కూడా సేమ్ ప్రాసెస్ 3 చోట్ల నుండి పోయింది. అమ్మో, పిల్లలు ఎక్సర్సైజ్ చేస్తుంటే ఏమి నవ్వుతున్నారు, బెల్లి ఉండేది కదా, దాన్ని చూసి అసలుకే అయ్యో నేను ఎట్టున్నానా అని చెప్పని అనిపించింది. వాళ్ళు నవ్వుతుంటే నాకే కొంచెం ఇది అనిపించింది. వాళ్ళతో పాటు పరిగెయ్యాలి రోడ్డు మీద, అటు ఇటు తిరగతా ఆడుకుంటా పిల్లలతో పాటు సరదాగా. ఇవన్నీ నేను చేయాలంటే ఖచ్చితంగా బాడీ అయితే తగ్గించుకోవాల్సిందని చెప్పానని గట్టిగా నిద్ర వచ్చేసేస్తుంది. వాస్తవంగా చెప్పాలంటే నైట్ ఇవన్నీ వచ్చి అన్ని పనులు చేసుకుని వీడియోలు ఎడిటింగ్ చేసుకుని బోవ తిని పడుకునేసరికి దాదాపుగా 11:30 12 అయిపోతుంది. లేట్ అసలు ఓవర్ నైట్ అయిపోతుంది. పొద్దున్నేసరికి మెలకువ అసలు లెగాలంటే లెగవట్లేదు. ఇందాక కాసేపు ఎక్సర్సైజ్ చేసిన తర్వాత వీడియో ఎడిటింగ్ అయితే చేస్తానే ఉన్నాను. ఒక పక్కన కళ్ళు మూసుకుపోతున్నాయి. అయ్యో నిద్ర విలువ ఇప్పుడు తెలిసిందా అని చెప్పానని అనిపించింది. ఏదైనా సరే ఇంత సమయం వేస్ట్ అయినా సరే ఏదో కోల్పోతున్నాం అనే దానిని అయితే తెలుసుకుంటున్నామని అనుకుంటున్నాను నేను. అదండి సంగతి. ఇక ఇప్పటికైతే ఇది అనమాట మ్యాటరు. మధ్యాహ్నం తింటానా తాగుతానా అసలు ఏంటి అనేది మీకు చెప్పకుండా ఏమీ తినను, ఏమీ తాగను. ఆఖరికి తినే వస్తువు అయినా సరే నాకు పిల్లలు ఏదైనా ఎత్తుకొచ్చి ఇచ్చినా, నాకేదన్నా తినాలనిపించినా ప్రతిదీ కూడా నేను మీకు చెప్పకుండా చూపించకుండా అయితే మాత్రం తిననండి. ఎందుకంటే ఇందులో తినకూడదు మాత్రం ఒకటి ఉంది ఖచ్చితంగా, అది నేను మీకు నిజంగా చెప్తానండి. అది పంచదార మాత్రం తినకూడదు, పంచదారకు సంబంధించింది మాత్రం తినకూడదు, ఇది మాత్రం వాస్తవం. ఆ తర్వాత వచ్చేసరికి నూనె వస్తువులు ఉంటాయి కదా, నూనె వస్తువులు తినకూడదు.
ఎందుకంటే అది ఎకారం వచ్చేసేసిద్ది, అది తిన్న కొద్దికి దావత్రి అయిపోయింది. నూనె వస్తువులు తినకూడదంటే ఎట్టాగయ్యా బాబా. నేను అసలుకే ఈ చికెన్ ఫ్రైలు, చికెన్ పకోడీలు ఇవన్నీ తినే తెచ్చుకున్నాను అనుకో వద్దు, మళ్ళీ అవి తిన్నాను అనుకో ఇంకా ఇంత లావు అయితే అయిపోతాను అనమాట. అదండి సంగతి. వీడియో అయితే పెద్దదైపోతుందని అనుకుంటున్నాను. ఈ వీడియోకైతే ఇంతేనండి. వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఏదైనా సలహాలు అయితే నాకు ఇవ్వండి. ఇదిగో ఇది చెయ్యి ఝాన్సీ, అది చెయ్యి, ఇలా చేస్తే ఇలా అని చెప్పి. నాకు తెలిసినంత మట్టుకైతే ఇదేనండి. ఇంకా ఏదన్నా తెలిసిద్దామని చెప్పి చూస్తున్నాను. మీరు కూడా నాకు ఏదన్నా ఒక సలహా ఇవ్వండి. ఉదయం సాయంత్రం ఖచ్చితంగా మేము అవి తెచ్చుకున్నాం కదండి పొడులు, అవి అన్నీ తీసుకొచ్చాడు కదా, అంతమంది వీడియోలో చూపించాను కదా, అవైతే ఉన్నాయి. ఖచ్చితంగా ఇందులో రోజుకి వచ్చేసరికి ఒక్క నిమ్మకాయ అయినా సరే వాడాల్సిందే. అరే రే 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 భోజనం తినేసాను కదా, మర్చిపోయానండి. మధ్యాహ్నం తినేటప్పుడు తింటాను. అంటే ఇంకా ఈ పూట ఇలా గడిచిపోయింది, మధ్యాహ్నం ఏంటి, సాయంత్రం ఏంటి, అసలు రోజు మొత్తం ఏంటి అని చెప్పాను అనేది నేను తినేది తాగేది ప్రతిదీ కూడా మీకు చూసే వాళ్ళకన్నా ఇసుక రావాలి, చేసే వాళ్ళకన్నా ఇసుక రావాలంటారు కదా, సేమ్ అలానే ఫోన్ అయితే ఇలా పెట్టి పద్దాక టింగ్ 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 అని గంటలు కొట్టినట్టుగా అయితే మీకు నేను ఎనీ టైం నేను తగ్గేంత వరకు మీకు నేను చెప్తానే ఉంటాను. ఎందుకంటే మీరు చూస్తూ ఉండగానే నేను ఇలా ఉన్నదాన్ని ఇలా అయిపోవాలన్నమాట, అలా అన్నమాట. అంటే ఆరోగ్యం కోసం లేండి, అందం కోసం లేదంటే ఇంకోటి ఇంకోటి కోసం కాదు. నాకు కొంచెం హెవీగా ఉందని మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను. అది నేను ఇబ్బందిగా ఫీల్ అవ్వకూడదని చెప్పానని అంతవరకే నేనైతే ఆలోచించుకున్నానండి. అంతకుమించి ఇంకేమీ లేదు. మళ్ళీ దీనిని కూడా మళ్ళీ వ్యతిరేకంగా అయితే తీసుకోమాకండి. అదండి సంగతి. బాయ్ అండి, బాయ్.